Nellore corporation కార్యాలయంలో revenue, irrigation, town planning, engineering, TIDCO, housing అధికారులతో మంత్రి నారాయణ సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పంట కాలువల పునరుద్ధరణపై దిశానిర్దేశం చేసి ప్రజా దర్బార్లో వచ్చిన సమస్యను సత్వరం పరిష్కరించాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇళ్ల పట్టాల పంపిణీపై హౌసింగ్ అధికారులకు పలు సూచనలు ఇచ్చారు. ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురికాకుండా చూడాలన్నారు. సమీక్షలో వరద ముప్పును తప్పించే అంశంపై కీలక చర్చ జరిపామని, పంట కాలువల ఆధునీకరణ పనుల్లో ఆక్రమణల తొలగింపుల్లో మార్పులు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, R D O Anusha, incharge mayor Roop Kumar Yadav, deputy mayor Tahseen Imtiaz, కార్పొరేటర్లు పొట్లూరి రామకృష్ణ, రవిచంద్ర, కరీముల్లా, కోఆప్షన్ మెంబర్ చాట్ల నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఉంది. అయితే రెండు వేల పదిహేడులో వచ్చిన ఫ్లడ్కి దాదాపు నెల్లూరు నెల్లూరు కార్పొరేషన్ సగం మునిగిపోయింది. కొన్ని ఏరియాలు అయితే రెండో అంతస్తు వరకు కూడా నీళ్ళు వచ్చినాయి. దాదాపు వారం పాటు నీళ్లున్నాయి. స్వయాన గౌరవైన ముఖ్యమంత్రి గారు వచ్చి నెల్లూరులో నాలుగు రోజులుండి ఆ యొక్క వరదని యాక్చువల్గా పర్సూ చేయడం జరిగింది. అలాంటి పరిస్థితి ఫ్యూచర్లో రాకుండా ఉండాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని అడిగి బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి డ్రైన్స్ని ఓపెన్ చేసి బెటర్ చేసేదానికి ప్రణాళిక చేశాము. అంటే ఒరిజినల్గా ఆ కెనాల్ వచ్చి యాభై అడుగులు, అరవై అడుగులు, నలభై అడుగులు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు రెండు అడుగులు, ఒక్క అడుగు ఉంది, కొన్ని పది అడుగులు. ఇవన్నీ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా వైడెన్ చేయాలని నిర్ణయించాము. దాని మీద అధికారులతో యాక్చువల్గా అటు రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, మున్సిపల్ శాఖ ముగ్గురు కలిసి సర్వే చేస్తే మొత్తం పదకొండు కెనాల్స్. ఈ పదకొండు కెనాల్స్లో ఏడు వందల ముప్పై ఏడు హౌసెస్ కొద్దిగా ఎఫెక్ట్ అవుతాయి. అంటే వాళ్ళ ప్రహరీ గోడ కావచ్చు, లేదంటే వాళ్ళ బాత్రూమ్ కావచ్చు. ఏడు వందల ముప్పై ఏడు పార్షియల్గా, రెండు వందల అరవై ఆరు కొద్దిగా ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తాయి. అయితే ఈరోజు మళ్ళీ నేను యాక్చువల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని, మున్సిపల్ శాఖ, రెవెన్యూ ముగ్గురిని కూర్చొని పెట్టి ఆ శాటిలైట్ మ్యాప్లన్నీ తెచ్చి చాలా డీటెయిల్డ్గా డిస్కస్ చేసాం. డిస్కస్ చేసిన తర్వాత ఇన్ని హౌసెస్ కూడా ఎఫెక్ట్ కాకుండా అడిగారు. రెండు పక్కల one point seven five meter తీసుకుంటే వాళ్ళు చెప్పిన ఏడు వందల ముప్పై ఏడు హౌసెస్ ఎఫెక్ట్ ఇస్తాయి, రెండు వందల అరవై ఆరు ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తాయి. అదే ఒక పక్కే వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ తీసుకొని రెండో పక్క తీసుకోకుండా తగ్గించేసి సెంటర్ ఇచ్చేస్తే దాదాపు ఇన్ని హౌసెస్ ఎఫెక్ట్ కావు. దీంట్లో నాలుగో వంతు కూడా కావు, దీంట్లో నాలుగో వంతు కూడా కావు. ఇవాళ చేసిన ప్రకారం చేస్తే రామిరెడ్డి కెనాలు, ఎర్రి కెనాలు, రా రేవలపా రేవలపాటి కెనాలు పార్ట్ వన్, అట్నే వెంగన్న కెనాలు, లో లెవెల్ స్వీస్ టు గచ్చు కాలువ, ఏదైతే ఐదు ఉన్నాయో పదకొండులో ఐదు అయితే ఒక్కటి కూడా ఎఫెక్ట్ కావట్లా. పదకొండు కెనాల్స్లో ఈ ఐదు కెనాల్స్లో ప్రస్తుతం ఈరోజు తీసుకున్న డెసిషన్ ప్రకారం అంటే రెండు పక్కల one point seven five work చేయడానికి కావాలన్నారు. అలా వద్దు, కెనాల్ని కొద్దిగా జరపండి, ఒక పక్కే వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ పెట్టుకోండి అని ఎందుకు చేయలేరని అడిగాను. దానివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుందన్నారు. కొద్దిగా ఇబ్బంది అయినా పని చేయటానికి కొంత ఇబ్బంది అయినా ప్రజలు ఇబ్బంది పడకూడదనే దాంతో వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ తగ్గించాం. తగ్గించి మళ్ళా అటు ఇరిగేషన్ వాళ్ళని, మున్సిపల్ శాఖని, రెవెన్యూ వాళ్ళని మళ్ళా సర్వే చేయమన్నాను. మళ్ళా సర్వే చేస్తారు. మొత్తం పదకొండు కెనాల్స్లో ఈ ఐదు కెనాల్స్లో అయితే ఇంకా ఏ ఒక్క ఇల్లు కూడా పోవట్లా. అందువల్ల ఇవి స్టార్ట్ చేస్తున్నాం. మిగతా ఆరు కెనాల్స్ కూడా మళ్ళీ రీసర్వే చేసి రీమార్క్ చేస్తారు. ఇప్పుడు ఏదైతే మార్క్ చేశారో దాన్ని రీమార్క్ చేస్తారు. ఆ విధంగా నేను ఒకటే చెప్తున్నాను, ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టను, ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టేది ఉండదు. ఎవరికన్నా ఇబ్బంది జరిగితే వాడికి ఆ టిడ్కో హౌసెస్ కానీ లేదా స్థలం ఇచ్చి రెండు లక్షల యాభై వేలు గవర్నమెంట్ నుంచి హౌస్ కట్టుకోవటానికి కానీ శాంక్షన్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, నెల్లూరు కార్పొరేషన్లు ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ చెప్తున్నాను, కొందరు రెచ్చగొడతారు వాళ్ళ స్వార్థం కోసం. నెల్లూరులో ఎనిమిది లక్షల మంది ప్రజలు ఉండారు, ఫ్లడ్ వస్తే ఎలా ఇబ్బంది పడకుండా చేయాలని ఆలోచన లేదు. రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ లబ్ధి కోసంగా రెచ్చగొడతారు. రెచ్చగొడితే రెచ్చగొట్టు పోవద్దు. నేను చెప్తాను, ఎవరికి అన్యాయం చేయను, ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేయను. ఎవరికి ఇల్లు పోయినా మీకు స్థలం కానీ ఇల్లు కానీ ఇస్తాం. ఆ ఇల్లు పోకుండానే చూస్తున్నాం నైంటీ నైన్ పర్సెంట్. ఎందుకంటే ఈరోజు అది పనిగా వచ్చా, వచ్చింది దేనికి వచ్చిందనంటే వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తున్నారంటే మళ్ళా ఒకసారి డిస్కస్ చేసి వీలైనంతవరకు తగ్గిస్తామని మార్నింగ్ నుంచి ముగ్గురితో కూర్చున్నాను. ఇరిగేషను, మున్సిపల్ శాఖ, రెవెన్యూ చేసి కొద్దిగా ఇబ్బంది అయినా, పని చేయటానికి ఇబ్బంది అయినా కాంట్రాక్టర్కి పర్వాలేదు కాబట్టి తగ్గించండి. One point seven five metres అంటే ఆరు అడుగులు. అంతకుముందు చేస్తున్న దాంట్లో కెనాల్స్కి వైడింగ్ చేసిన మార్క్ చేసిన దాంట్లో ఇప్పుడు ఆరు అడుగులు తగ్గిస్తున్నారు. ఆరు అడుగులు తగ్గిస్తే ఆల్మోస్ట్ ఇప్పుడు పోయే వాటిలో పది పర్సెంట్ కూడా బాగుంది నాకు తెలిసి. అంతేకాకుండా ఎక్కడన్నా రోడ్డు ఉంటే రెండు దగ్గరలో మూడు దగ్గరలో రోడ్డు ఉంది, రోడ్డుని కట్ చేసి దాని కింద వేసేయమన్న డ్రైన్.
డ్రైన్ని రోడ్డు కిందే కట్ చేసి రోడ్డు మళ్ళీ వేసుకుంటాం, రోడ్డుకు డబ్బులు శాంక్షన్ చేస్తానన్నా. ఇలా అన్ని విధాల కేర్ తీసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు నమ్మొద్దని మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాను.